ONGC pipeline leakage జరిగి భారీ ఎత్తున మంటలు చెలరేగిన విషయం తెలిసిందే. ఇది జరిగి నెలలు గడుస్తున్న సంస్థ వారి నుండి ఎలాంటి స్పందన లేకపోవటంపై గత రెండు రోజులుగా సంస్థ మరమ్మతులు చేయటానికి సిద్ధంగా ఉండటంతో దరియాల తిప్ప గ్రామ పెద్దలు అడ్డుకుని నిరసన తెలపటం జరిగిందని, ఈ నిరసనకి మద్దతుగా స్థానిక ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ మద్దతు తెలపటం జరిగింది. అంతేకాకుండా ఈ సంఘటన జరిగి రెండు మూడు నెలలు గడుస్తున్నా కానీ ఇంతవరకు సంస్థ వారు ఒక్క సమావేశం కూడా ఏర్పాటు చేయకుండా ఇప్పుడు వరదలు తగ్గుముఖం పట్టడంతో వారు పనులు ప్రారంభించడానికి సిద్ధం కావటం పద్ధతి కాదని, ముందుగా సమీపంలో ఉన్న ప్రభావిత ప్రాంతాలకు న్యాయం చేయకుండా సంస్థ వారు ఎలాంటి పనులు చేసినా శాంతి భద్రతలకి విఘాతం కలిగించిన వారు అవుతారని తెలిపారు. యానం ప్రజలకు, అదేవిధంగా దరియాల తిప్ప గ్రామ ప్రజలతో పాటు ప్రభావిత ప్రాంతాల ప్రజలకు న్యాయం చేసే వరకు నా వంతు కృషి చేస్తానని ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ తెలిపారు.